విక్రమార్కుడి మరణం ఎలా సంభవించింది? రాజులు, రాజ్యాలు అంతరించినా, శకాలు మారినా, యుగాలు గడచినా, శకకర్తలుగా యుగపురుషులుగా మనకి వింత వింత చరిత్రలు, మంచి మంచి పురాణ కథలు తెలుసుకోవలసినవి కోకొల్లలుగా ఉన్నాయి. అందుకే వాటిల్లో అనుమాత్రమైనా తెలుసుకోటానికి ప్రయత్నిద్దాము. అలాంటిదే ఈ విక్రమార్కీయము. ఇంతవరకు విక్రమార్కుడు శివుని వలన వరం పొందాడని చెప్పుకున్నాం కదా. అయితే ఆ వరము ఎలా నిజమైందో ఇప్పుడు తెలుసుకుందాం. జీవితం ఎల్లప్పుడూ ఒక్కలా ఉండదు. దారి పొడవునా పూలు ముళ్ళు ఉంటూనే ఉంటాయి. విధి విధానాన్ని తప్పించుకోవటం ఎవరికీ సాధ్యం కాదు. వేలకు వేల సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసిన విక్రమార్కుని రాజ్యంలో కూడా కాలచక్రంలో క్రమక్రమంగా అపశకునాలు కనబడసాగాయి. వాటిని చూసి రాజు చింతాక్రాంతుడై మంత్రిని పిలిచి కారణం ఏమిటని అడిగాడు. అందుకు మంత్రి అయిన భట్టి, రాజా, మేడమీద కాకులు గుడ్లగూబలు చేరి అరవటం, పట్టపుటేనుగు మరణించటం, గుర్రములు సైతము కన్నీరు గార్చటం, ఇవన్నీ నాకెందుకో అపశకునాలుగా కనిపిస్తున్నాయి. ఏదో కీడును సూచిస్తున్నాయి. ఎందుకో భయంగా ఉంది అన్నాడు. అందుకు విక్రమార్కుడు నవ్వి, పూర్వము నాకు పరమశివుడు ఇచ్చిన వరం గుర్తులేదా? ఒక్క సంవత్సరం మీద ఒక్కరోజు మాత్రమే వయసుగల కన్యకు కొడుకు పుట్టటం ఎలా సాధ్యమవుతుంది? అట్టి కొడుకు వల్ల నాకు మరణమెలా సంభవిస్తుంది? వింతగా లేదా? ఇదంతా కల్లా, ఇది జరిగే అవకాశమే లేదు. నీవేమీ విచారించకు అని ధైర్యం చెప్పాడు. అందుకు భట్టి, మహారాజా, మీరు పొరబడుతున్నారు. అది శివుడిచ్చిన వరం. అంత తేలిగ్గా కొట్టిపారేకండి. భగవంతుని సెలవైతే అసంభవములు సంభవములు కావచ్చు, సంభవములు అసంభవములు కావచ్చు. ఇది ఈశ్వరేచ్ఛ. ఒకప్పుడు ఉగ్రనరసింహుడు ఉక్కు స్తంభంలో ప్రత్యక్షమవలేదా? ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు ముఖములు గలవారెవరితోనూ చావురాని తారకాసురుణ్ణి షణ్ముఖుడు చంపలేదా? రావణాసురుడంతటివాడు నర వానరుల చేతిలో మరణించలేదా? కావున రాజా, అట్టి బాలుడు పుట్టవచ్చును అని నా నమ్మకం. అందువల్ల మన వేగుల వారిని నలుదిశలా పంపి ఎప్పటికప్పుడు వార్తలను సేకరించుకుని రమ్మనటం శ్రేయస్కరమని సలహా ఇచ్చాడు. అప్పుడు విక్రమార్కుడు తనకీ పని సక్రమంగా చేయగల సమర్థుడెవరా అని ఆలోచించగా చివరకు బేతాళుడు జ్ఞాపకమొచ్చాడు. తనని ఈ ఆపదనించి కాపాడగల సమర్థుడు బేతాళుడు ఒక్కడే అని గ్రహించి వెంటనే అతనిని మనసులో తలచుకున్నాడు. అంతే, తలచినదే తడవుగా బేతాళుడు ప్రత్యక్షమయ్యాడు. రాజు కోరిక తెలుసుకుని వెంటనే మాయమయ్యి స్వర్గ మత్స్య పాతాళలోకాలని గాలించడానికి వెళ్ళిపోయాడు. అన్ని లోకాలు చుట్టివచ్చి, మహారాజా, మీ ఆజ్ఞ ప్రకారం ముల్లోకాలు చుట్టివచ్చాను. అయితే నాకు మార్గమధ్యాన ఒక వింత కనిపించింది. అదేమిటంటే, ఓ కుమ్మరివాని ఇంటి ముందు ఒక చిన్నదాని పక్కన ఒక చిన్న పిల్లవాడు కూర్చుని ఉన్నాడు.
వాడు మట్టితో చేసిన సైన్యంతో ఆడుకుంటున్నాడు. అక్కడే కూర్చుని ఉన్న విప్రునితో మాట కలిపి, ఈ బాలుడెవడు అని అడిగాను. అందుకు ఆ విప్రుడు, వీడు నా మనుమడు, ఇదిగో ఈమె వాడి తల్లి, ఈమెకి సరిగ్గా ఒక్క సంవత్సరం మీద ఒక్కరోజు వయసు అని చెప్పి, ఈమెకు నాగేంద్రుని కృపవలన వీడు జన్మించాడు. ఇలాంటి అపూర్వమైన సంఘటనలు ఆ భగవంతునికే తెలుసు అని చెప్పాడు. కావున నీ రాజభోగాలు నీవిగా ఉండాలంటే, నీవు మృత్యువును జయించాలంటే ఆ బాలుణ్ణి ఎలాగైనా చంపగల ప్రయత్నం చెయ్యి అని చెప్పి మాయమయ్యాడు. అదంతా విన్న విక్రమార్కుడికి గుండెల్లో రాయిపడింది. ఇదంతా వింటుంటే నాకు చావు తప్పదు, ఇందులో సందేహం ఏమీ లేదు అనుకుని ధైర్యం తెచ్చుకుని, ఇది తన ప్రాణానికి సంబంధించింది కావున ఇదేదో తనే స్వయంగా పరిష్కరించుకోవాలి అని నిశ్చయించుకుని వెంటనే భట్టిని పిలిచి రాజ్యభారం అప్పగించి చతురంగ బలాన్ని వెంటనెడుకుని ప్రతిష్టానపురానికి ప్రయాణం సాగించాడు. ఇంతలో అతని సైన్యం వెళ్లి ఆ బాలుణ్ణి యుద్ధానికి ప్రేరేపించారు. ఇంతకీ ఆ బాలుడి పేరు శాలివాహనుడు. అతనికి నాగేంద్రుని మంత్రశక్తి వలన నాగులు, గుర్రములు, రథములు, భటులు అందరూ యుద్ధానికి తరలివచ్చారు. ఆదిశేషుని ఆశీర్వదనం వలన నాగులు వచ్చి విక్రమార్కుని సైన్యాన్ని చుట్టుముట్టి చంపసాగాయి. శాలివాహనునికి విక్రమార్కునికి ముఖాముఖిని భయంకర యుద్ధం జరిగింది. ఆ పోరాటంలో విక్రమార్కుని సైన్యం వీరావేశంతో యుద్ధం చేసింది. కాని దైవ సహాయం లేనందువలన ఓడిపోయి చెల్లాచెదురైపోయాయి. అయినా సరే ఆ సర్వేశ్వరుడే కాలకర్మాన్ని తప్పించుకోలేనప్పుడు మానవమాత్రులం మనమనగా ఎంత అనే దృఢనిశ్చయంతో ధైర్యాన్ని కూడగట్టుకుని మన విక్రమార్కుడు సాయశక్తులా పోరాడాడు. అయినా చివరికి శాలివాహనుని చేతిలో ఓడిపోయి అతని అస్త్రానికి గురి అయి మరణించాడు. అప్పుడు అతని శరీరం నుంచి అఖండ ప్రకాశవంతమైన తేజస్సు వెలువడి మహాజ్యోతిలా వెలుగొందుతూ పైకెగిసి సూర్యంలో లీనమైపోయింది. అంటే అసాధ్యమనుకున్న విక్రమార్కుడి మరణం ఈ విధంగా జరిగిందన్నమాట. అటు పిదప శాలివాహనుడు విజయుడై ప్రతిష్టానపురానికి రాజు అయ్యాడు. అప్పటికి విక్రమార్కుడి భార్య గర్భవతిగా ఉంది. ఈమె ఈ వార్త విని మంత్రులు పౌరులు ఎందరు ఎంత చెప్పినా వినకుండా పొట్టకోసి పాపణ్ణి తీసి మంత్రులకు అప్పగించి తాను అగ్నిప్రవేశం చేసి అమరలోకానికి చేరింది. ఒకవైపు భట్టి రాజ్యభారం వహిస్తున్నా మరొకవైపు ఆ పసివాణ్ణి పెంచుతూ ఇతడు తేజోబల సంపన్నుడు, తండ్రిని మించిన తనయుడు కాగలడు అని ఎంచి యుక్తవయసు రాగానే ప్రశాంతుడనే పేరుతో రాజ్యాభిషేకం చేసి విక్రమార్కుడి రత్నఖచితమైన సింహాసనం మీద కూర్చోబోబట్టే కరువుకు అంతలో అశరీరవాణి, ఓ మంత్రివర్యులారా, ఇంతటి మహిమాన్వితమైన సింహాసనాన్ని అధిష్ఠించగల అర్హత ఈ బాలునికి లేదు, మరి ఎవ్వరికీ కూడా లేదు. కనుక మీ ప్రయత్నం మాని ఈ సింహాసనాన్ని భూమిలో పాతిపెట్టించండి అని పలికింది. అలా చేయకపోతే మరే ప్రమాదమొస్తుందో అని భయపడి ఆ సింహాసనాన్ని వెంటనే భూస్థాపితం చేశారు. ఆ పైన ఎత్తుగా గట్టులా కట్టారు. కొంతకాలానికి ఆ రాజు ఆ రాజ్యం అంతరించి ఒక దిబ్బగా మిగిలిపోయింది. అది కాలక్రమేణా ఒక విప్రుని వశమైంది. ఆ విప్రుడే అక్కడ జొన్నలు, సజ్జలు, అగిసెరు, గోధుమలు, దోసపాదులు పండించుకుంటూ ఒక మంచే మీద కూర్చుని అందరినీ అభిమానంగా పలకరిస్తూ మంచి దిగాక వారిని తిడుతూ వింతగా ప్రవర్తించేవాడు. ఇక ఆ సింహాసనం భోజరాజుని ఎలా చేరిందో చూశాం కదా.
Achu Kids Channel, please share, like, subscribe.